సార్, ఇక్కడ ఒక బలమైన ఆరోపణ వస్తూ ఉంది. ఏదైతే లొంగిపోయినటువంటి నక్సలైట్లంతా కూడా అడవిలో ఉన్నటువంటి అన్నల గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటూ కూడా కొంత ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ విషయంలో మీరు ఏం క్లారిటీ ఇస్తారు?
ఇప్పుడు లొంగిపోయిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తాను శుద్ధ తప్పు. ఇప్పుడు ఓ లక్ష వెయ్యి మంది ఉన్నారు, వెయ్యి లోపల ఒకటో ఇద్దరు ఉండొచ్చు, ఒకటిద్దరు ఉంటారు కదా, ఉన్నారు కదా, లేకుంటే ఏం లేరు కదా. ఎవడైనా లొంగిపోయిన ఉండు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఇవ్వలేదా? అరెస్ట్ అయిన దెబ్బల బాధ కాగితే కొడితే మొత్తం అవి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. అయితే అన్నీ చెప్తారని కాదు, వాళ్ళు కూడా అరెస్ట్ అయిన వాళ్ళు కూడా అన్నీ చెప్తారని కాదు, లేదా ఒకడు మో ద్రోహి కావచ్చు, అరెస్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, లొంగిపోయిన వాళ్ళు కూడా ఒకడో ఇద్దరు ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు అయినరు కాబట్టి అందరి పేరు చెప్పొద్దు కదా. ఇప్పుడు నయీం దొంగ, నయీము జడల నాగరాజు గారు ఇంకోడు ఇంకోడు ఉన్నారు కాబట్టి వీళ్ళు దొంగలయ్యారు కాబట్టి లొంగిపోయిన లక్షల మంది అయ్యారు కదా, ఒక్కరిద్దరు కాదు కదా, లక్షల మంది అయ్యారు. సంఘ నాయకుడు లొంగిపోయినారు కదా, ఇప్పుడు కాదు కదా, నలభై ఏళ్ళ కంచి మరి దెబ్బల బాధలు కాగాలేక లొంగిపోతారు కదా. ఇంటికాడ బాధలు పెడితే లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే అనారోగ్యంతో లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకో దాంతో లొంగిపోయిన వాళ్ళు. లొంగిపోతే చెప్తారా? వాళ్ళు పోయిందే ప్రజల కోసం. ప్రజల కోసం పోయినప్పుడు సరే వాళ్ళకి కొన్ని సమస్యలతోటి అది ఆ మార్గం కుదరదనుకున్నారు, వేరే కారణాలతో వచ్చారు. రాగానే వాళ్ళు ఏం ద్రోహులు అవుతారా? ఎందుకు ద్రోహులు అవుతారు? వాళ్ళకు కూడా అంతరాత్మ లేదా? వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళ మనుషులు కాదు, వాళ్ళకి వాళ్ళే ఎక్కువ, వాళ్ళు ప్రజల కోసం పోయిన వాళ్ళే చెప్తారా? దొంగలు దొంగలు సపరేకుంటారు, వాళ్ళు ప్రజల కోసం పోయిన వాళ్ళు చెప్తారా? బుద్ధి ఉండాలి మాట్లాడటానికి. వాళ్ళపైనే నిన్నటిదాకా పోరాడింది వాళ్ళే, వాళ్ళే అన్ని వదులుకొని చేస్తారు, మళ్ళీ వాళ్ళపైనే పెడతావా నువ్వు? బుద్ధి ఈ బుద్ధి లేనోడు పెడతాడు. ఒక్కడు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. కాబట్టి నిర్దిష్టంగా పలానోడు ఇన్ఫార్మర్ నువ్వు చెప్పు, నిర్దిష్టంగా చెప్పు, అది వేరది. ఇన్ఫార్మర్ అని అంటే కూడా ఏంటంటే ఒక ముద్రే కదా. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఏమంటుంది, ఇప్పుడు ఒక రకంగా ఇప్పుడు మామూలు సాధారణ మనిషి కూడా మావోయిస్టు లేదా టెర్రరిస్టు లేదా అని అంటే ఎట్లా ఉంటుంది? అది ఒక ఆరోపణ చేస్తే ఒక రకమైన టెర్రరిజం కదా అది, టెర్రరిజం. ప్రభుత్వం అట్లా చేస్తే కూడా టెర్రరిజం. లేదా ఇప్పుడు అర్బన్ నక్సల్ అని అంటేనే పేరు పెడితేనే ఒక్కొక్కరు ఆగమాగం అవుతారు కదా. ఎవరన్నా నువ్వు పలానా ఆయన అర్బన్ నక్సల్స్ అని అంటే నేను ఎట్లా అర్బన్ నక్సల్, నేను కానే కాదు, నేను ఇక్కడ ఉద్యోగం చేసుకుంటానా, నా పైన ఇది పెట్టనే పెట్టొద్దని మొత్తుకుంటారే మీరు. మరి ఇన్ఫార్మర్ అంటే ఏంటిది? ఇన్ఫార్మర్ అంటే మొత్తము అంటే ఒక ముద్ర వేస్తున్నావు కదా, కాబట్టి తప్పుడు విధానం ఇది, చాలా ఘోరమైంది నేరం అది. కాబట్టి ఇది సరే, ఏమైనప్పటికీ ఏంటంటే మావోయిస్టులు అందరూ వస్తుండ్రు, సమాజం స్వాగతిస్తుంది. ఎవడో నలుగురో ముగ్గురో ఏ వీళ్ళంతా మెదడు తక్కువ వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు, దాని పెద్ద లెక్కలేదు కాదు.
సార్, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అడవుల్లో నక్సలైట్లు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు లేదు. ఇప్పుడు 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 ఇదంతా ఎలక్ట్రానిక్ యుగం. ఎలక్ట్రానిక్ యుగం అంటే నువ్వు సెల్ ఫోన్ లేకపోతే ప్రపంచం నడవది. గొడ్లు కాస్టోళ్ళు కూడా సెల్ ఫోన్ పెట్టాలి, మాట్లాడాలి. ఇలా ఎక్కడో అడవి లోపల గొడ్లు కాస్టోళ్ళు ఇక్కడ కాదు, అంటే దా అదే దండకాని లోపల ఉన్న వాళ్ళు కూడా నువ్వు చూడు, అక్కడ మాడు లోపట పువ్వారు లోపట అక్కడ మనుషులు సెల్ ఫోన్ వాడుతుండ్రు. సెల్ ఫోన్ వాడకపోతే ఇప్పుడు ఇప్పుడు ఏం అర్థం కాదు. అది సెల్ ఫోన్ అనేది అది మనకు ఉండే ఒక ఒక మన అంగి వేసుకున్నట్టుగా మనం మన మన అంగి తొడుక్కున్నట్టుగానే తప్ప ఇంకా వేరేదేం కాదు. కాబట్టి సెల్ ఫోన్ వాడకుండా మరి సెల్ ఫోన్ పెట్టుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు అది నువ్వు ఐడెంటిఫై అవుతున్నావు, నువ్వు మాట్లాడు, లేకపోతే నీ లొకేషన్ అర్థమవుతుంది. నువ్వు మావోయిస్టుగా నువ్వు రా అది మాట్లాడుకుంటూ సెల్ ఫోన్ అంటే కుదరదు కదా. మరి చాలామంది చనిపోయినారు కదా సెల్ ఫోన్ నెట్వర్క్ మూలం కూడా మావోయిస్టులు చాలామంది చనిపోయినరు. నువ్వు కంప్యూటర్ పెట్టుకున్నా, సెల్ ఫోన్ పెట్టుకున్నా, వాకిటాకి పెట్టుకున్నా నువ్వు ఐడెంటిఫై అవుతున్నావు. కాబట్టి ఇప్పుడు మొత్తం ఒక్క భారతదేశం కాదు, మొత్తం ప్రపంచం లోపల కూడా ఇది ఎలక్ట్రానిక్ యుగము. ఎలక్ట్రానిక్ యుగం లోపల ఇప్పుడు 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 మనకు వెనుజులా ఉంది. వెనుజులా లోపల అమెరికా వాడు దాడి చేసి వాడు మొత్తము ఆ అధ్యక్షునే లేకపోయిండు. అధ్యక్షుడు రోజు ఆ అధ్యక్షుడు మదురో మదురో ఒక కాడ పండుకోడు, రోజు మారుతుంటాడు. డేరా ఆయన డే పడుకునే జాగలు మారుస్తాడు, ఆ గార్డ్స్ మారుస్తాడు. తర్వాత దేశం మొత్తం కూడా రాడార్ల వ్యవస్థలున్నాయి, రాడార్ల వ్యవస్థలు కుప్పకూలినాయి. తర్వాత వచ్చేసిండు అర్ధ గంటలో ఫినిష్ చేసిండు, అర్ధ గంట లోపట. కాబట్టి ఇక్కడ అంటే అంత అంటే ఎలక్ట్రా ఏ టెక్నాలజీ వచ్చింది కదా, టెక్నాలజీ మనం ఏం అర్థం చేసుకుంటున్నాం?
అవును.
టెక్నాలజీ అర్థం కాదే, సమాజం అర్థం కాదే. మనం వెనకటి ఉన్నట్టు అడవిలో ఉండి చేద్దామంటే ఎట్లయితుంది? అది అడవిలో ఉండి చేద్దాం అదే శాదస్తం, అది అది కాదు. అది మారిన దానికి అనుగుణంగా మారాలి. మారిన పరిస్థితులు మారినాయి, పరిస్థితులకు అనుగుణంగా మారాలి. మారడం అంటే ఏంది? నువ్వు ప్రజల మధ్యలో ఉండి చేయాలి. ఇక్కడ చట్టబద్ధంగా ప్రజల మధ్యలో చట్టబద్ధంగా ఉండి చేయాలి, చైతన్యవంతం చేయాలి. వాళ్ళని చైతన్యవంతం చేయకుండా నేను అడవి నుండి నేను సాయుధ పోరాటం చేస్తా, సాయుధ పోరాటం చేస్తా, ఎవడొస్తాడు? ఎవడు వస్తాడా? ఉన్నారా ఎవరైనా? ఎవరు ఉన్నాడు? చచ్చిపోయేది ఏంటంటే ఆఖరికి వాళ్ళు ఉన్న వాళ్ళు చచ్చిపోతారు. ఇంకే ఈడంటారు చచ్చిపోతే సరే ప్రజల కోసం పనిచేసారు కాబట్టి చచ్చి అంటే వీరులు అంటారు. వీరులు అంటే ఏంటిది? వీరులు అయితే మాత్రం లక్షల మంది అంటే దాంతో ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు మార్చుకోవాలి, రావడమే మంచిది. అందరూ ఆహ్వానిస్తున్నాం కదా.
బర్సదేవతో పాటు మావోయిస్టు నేత కంకణాల రాజిరెడ్డి కూడా లొంగిపోయారు. ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదని కూడా ఒక సంచలనమైన కామెంట్స్ చేశారు. దాని మీద మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా దాని గురించి?
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన చెప్పింది చాలా స్పష్టంగా చెప్పింది, ఆధునిక టెక్నాలజీ, కమ్యూనికేషన్ పెరిగింది, పెరిగినప్పుడు సాయుధ పోరాటం నడవదని చెప్పి ఆయన రాజిరెడ్డి స్పష్టంగానే చెప్పిండు. అది చెబుతూ ఆ మాట కూడా ఏంటంటే అనారోగ్యం అన్నాడు. అనారోగ్యం ఇలా కొత్త ఏం కాదు కదా, గతం నుంచి ఉన్నది ఇప్పుడు ఉన్నది. కాబట్టి అసలు సమస్య అది కదా. ఇప్పుడు సాయుధ పోరాటం నడవదని అనుకున్నాడు, మంచిది కదా, అదే అదే చెప్తుండు కదా. నడవదని అర్థమైనప్పుడు చెప్తుండు. ఇక అది లేదు ఆయనకు సాయుధ పోరాటం నడుతుంది అనుకుంటే ఇప్పుడు అనారోగ్యం ఆయన కంటే కూడా ముసలోళ్ళు కూడా మరి ఉన్నారు కదా. గణపతి లేదా మల్లారాజురెడ్డి ఉన్నాడు, మల్లారాజురెడ్డి వేరే, ఎంతోమంది ఉన్నారు. సమస్య ఎక్కడనంటే ఆ పోరాటం నడవదని కాబట్టి వస్తారు, అది మంచి విషయం.
Okay sir.